నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు Muralidhara Sharma గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
మహాదేవ శ్రీమాత్రే నమః.
ఏంటండి బోర్డు మీద ఏదో వేశారు నంబర్, ఓకే, ఏంటి ఏం చెప్తున్నారు?
అది మనకు గురువు యొక్క సింబల్. అది అంటే అవును, గురువు చిహ్నము.
గురువు సింబల్ ఇది?
అయితే దీనిని మనము చంద్రుడు గురువు రెండు పరస్పరం చూసుకున్నా కూడా వాటి వాటి దశలు వచ్చినటువంటి సందర్భంలో మనం ఇంతకు ముందు కూడా గజకేసరి యోగము అనేటువంటి సందర్భం ఇలాంటిది చెప్పుకొని ఉన్నాము.
చెప్పుకున్నాం. అవును.
అయితే మరి ఈ యొక్క గజకేసరి యోగం అనేటువంటిది కొంతమందికే వర్తిస్తుంది, అందరికీ వర్తించదు కదా అనేటువంటి విషయం మీద మనము ఈ యొక్క సింబలు దీనిని ఒక మామూలు రాగి రేఖ మీద అయినా లేదా ఒక పేపర్ మీద అయినా కూడా నమ్మకంగా ఈ యొక్క సింబల్ను మనం ఎక్స్ప్లెయిన్ చేద్దాము.
ఎలా వేసుకోవాలి అనేది
యాజ్ it ఈజ్గా ఈ యొక్క సింబల్ను కనుక వారు వేసుకొని పర్సులో వారు వాడేటువంటి ఆ యొక్క పాక వాలెట్లో కానీ, లేదా ఒక పుస్తకంలో కానీ, లేదా ఒక కారుకు వెనకాల సింబల్ అది మన అంటు పెట్టుకున్నా కూడా, లేదా ఒక టూ వీలర్కైనా కూడా ఈ యొక్క సింబల్ వలన వారికి ఖచ్చితంగా కూడా ఎంతో కొంత గజకేసరి యోగం అనేటువంటిది వర్తిస్తుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు.
వాలెట్లో. రైట్.
అయితే
అసలు ఏంటండి సింబల్ ఒకసారి వేసి చూపించండి. నాకు టూ అండ్ ఫోర్ కనపడుతుంది,
తప్పకుండా అవును, అంటే టూ అండ్ ఫోర్ అనేటువంటిది ఒక వర్షను మనకి ఇక్కడ ఐదు త్రిభుజాలు కూడా ఉన్నవి.
అలా అనిపిస్తోంది అంతే. యా,
ఇక్కడ మనకు ఫైవ్ త్రిభుజాలతోని కూడుకున్నటువంటిది ఈ యొక్క సింబల్.
రైట్.
మనకు దీనిని ముందుగా రెండుగా కూడా దీనిని తీసుకోవచ్చును. అండ్ వన్ అంటే ట్వంటీ వన్గా తీసుకోవాలి దీన్ని.
ఓ
ట్వంటీ వన్ ట్వంటీ వన్ అంటే మనకు త్రీ అవుతుంది.
త్రీ
ఇందులో భాగంగా ఇక్కడ three plus four is equal to seven వస్తుందండి.
seven
Seven into three
మళ్ళీ three
is equal to twenty one వస్తుంది.
twenty one.
అంటే గజకేసరి యోగంలో భాగంగా ఈ గ్రహానికి ఆ గ్రహానికి, ఏ నక్షత్రానికి ఆ నక్షత్రానికి అనేటువంటిది కాకుండా ఈ సింబల్ను ఫాలో అయితే ఖచ్చితంగా కూడా నమ్మకంగా వారికి వారికి ఉంటున్నటువంటి, ఇప్పుడు మీనరాశి వారికి కానీ మరికొంతమందికి సాడేసాతలో ఉన్నటువంటి వారికి కూడా ఈ యొక్క సింబల్ హండ్రెడ్ పర్సెంట్ యూజ్ఫుల్ అయ్యేటువంటి పరిస్థితి. కనుక వారు ఏదైనా ఒక కాస్త పతలాగా ఉండేటువంటి రాగి రేకు పైన అయినా లేదా ఒక వైట్ పేపర్ మీద అయినా కూడా వీరు మనకు ఎల్లో కలర్ పెన్తోని ఖచ్చితంగా కూడా ఈ యొక్క సింబల్ని వేసుకొని సింపుల్గా ఈ విధంగా కాస్త డ్రా చేసి విడిచిపెట్టి ఈ విధమైనటువంటి విధంగా మీరు డ్రా చేసుకున్నట్టయితే ఖచ్చితంగా కూడా ఇప్పుడు ఏదైతే ఫేస్ చేస్తున్నారో దానికి సంబంధించినటువంటి దాని నుండి ఖచ్చితంగా కూడా ఒక within twenty one to forty one డేస్లో రిజల్ట్ ఉంటుంది అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు.
రైట్. అయితే ఈ Gaja Kesari Yogam అనేది చాలా చాలా యోగాల్లోనే మంచి యోగంగా పరిగణిస్తూ ఉంటారు.
ఖచ్చితంగా కూడా.
నూట ముప్పై ఆరు నూట నూట యాభై యోగాలు ఉన్నాయని చెప్తూ ఉంటారు. అయితే గజకేసరి చాలా ప్రధానమైన పాత్రను పోషిస్తూ ఉంటుంది కొంతమంది జాతకాల్లో. ఒకవేళ అది ఉంటే చాలా మంచి రిజల్ట్స్ వస్తాయి.
అవును,
అసలు ఆ యోగం యాక్టివేట్ అయిన సందర్భంలో ఏది ముట్టుకుంటే అది బంగారం అయిపోతుంది అని అంటూ ఉంటారు,
మట్టి మట్టి ముట్టుకున్నా కూడా బంగారం అయ్యేటువంటి సందర్భం ఉండేటువంటి
ఉంటుంది అని చెప్తూ ఉంటారు. సో అది కొంతమంది జాతకులకి డిఫాల్ట్ ఉంటుంది, కొంతమందికి అరే మనకు కూడా ఉంటే బాగుండు అనుకున్నప్పుడు ఇది బాగా పనిచేస్తుంది అని చెప్తున్నారు.
అంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో ఇది వారికి తొందరగా ఫాస్ట్గా వెళ్ళేటువంటి పరిస్థితి. అంటే ఇప్పుడు దేవాలయానికి వెళ్ళి ఆ యొక్క భగవంతునికి నమస్కారం చేసుకున్నటువంటి సందర్భంలో వారి ఇంటిలోనే ఈ యొక్క సింబల్ కనుక వారు వేసుకొని వారి యొక్క వ్యాలెట్లో కానీ లేదా వారి యొక్క కారు వెనకాల కానీ సింబల్ కానీ లేదా వారి ఇంట్లో కానీ ఈ యొక్క సింబల్ వేసి ఉంచుకున్నట్టయితే వారికి విత్ ఇన్ లెవెన్ డేస్లోనే రిజల్ట్ కనబడుతుంది. అంటే అటు దేవాలయానికి వెళ్ళి వారు మొక్కేటువంటి పరిస్థితి వేరు, ఈ యొక్క సింబల్ ఇంట్లో వేసుకున్నా కూడా అంతటి ఫలితం ఉంటుంది. అంటే గురువు యొక్క అనుగ్రహం దొరుకుతుంది అక్కడ, అంతటి పుణ్యఫలం లభిస్తుంది ఖచ్చితంగా కూడా. కనుక ఒకసారి ప్రయత్నం చేసి చూడండి అంతే, ఖచ్చితంగా కూడా.
రైట్. ఏ రోజు వేయమంటారండి ఈ సింబల్ని?
గురువారం రోజు ఖచ్చితంగా కూడా మనకు ఉదయం సెవెన్ లోపైన లేదా సోమవారం రోజు ఉదయం సెవెన్ లోపైన కూడా చేసుకోవచ్చును. ఆ సమయంలో మనకు గురు హోర అనేటువంటిది ఉంటుంది కనుక మంచి ఫలితం ఉంటుంది ఖచ్చితంగా. అంటే గురువు చంద్రుడు ఈ రెండు గ్రహాలు మన యొక్క జాతకంలో మంచి రిజల్ట్ను చూపించేటువంటి పరిస్థితి ఉంది కనుక దానికి సంబంధించినటువంటిదే మనం చూసి ఇవ్వడం జరిగింది. కనుక వారు ఈ యొక్క సింబల్ను ఫాలో అయితే మంచి ఫలితం ఉంటుంది. అదేవిధంగా ఈ యొక్క సింబల్ వేసుకున్న తర్వాత గురువుకు సంబంధించినటువంటి గురు చరిత్ర పారాయణం కానీ లేదా గురు హోరాలో గురువు యొక్క కవచం కానీ లేదా శ్రీపాద వల్లభ దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ అనేటువంటి యొక్క మాటను ప్రొనౌన్సియేషన్ చేసుకున్న ఒక వన్ ఆర్ టైమ్స్ అయినా కూడా మంచి రిజల్ట్ ఉంటుంది ఖచ్చితంగా కూడా.
రైట్
అంటే గురువు యొక్క అనుగ్రహం ఉంటే అన్నీ కూడా కలుగుతాయి.
రైట్
వివాహం కాని వారు కానీ నేను ఒక ఫోర్ వీలర్ కొనుక్కునేటువంటి ఆలోచనలో ఉన్నాను, ముందుకు వెళ్ళటం లేదు అనేటువంటి వారికి కానీ లేదా గృహానికి సంబంధించినటువంటి వారికి కానీ సంతానానికి సంబంధించినటువంటి సంతానానికి కూడా గురువే అధిపతి కనుక మనకు గురువు అరిష్టేతు సంప్రాప్తే గురు పూజాంచకారయేతు గురు ధ్యానం ప్రవక్ష్యామి పుత్ర పీడోప శాంతయ్యత అనేటువంటిది ఉంటుంది. అంటే పుత్రునికి సంబంధించింది కనుక కనుక ఓవరాల్గా చూసుకున్నట్టయితే మనకు గురువును చంద్రుడు వైబ్రేట్ అయ్యేటువంటి సింబల్ ఇది. ఖచ్చితంగా కూడా మీరు ఒకసారి ప్రేక్షకులు ఈ యొక్క సింబల్ను వేసుకొని మీరు చూసుకోవచ్చు. ఉన్నారా?
రైట్ అండి. అయితే ఇప్పుడు ఆడవాళ్ళు కూడా వేసుకోవచ్చు అండి సింబల్?
ఎవరైనా కూడా
ఇప్పుడు మరి పర్సులో ఆడవాళ్ళు పెట్టుకుంటే రకరకాల ఇబ్బందులు ఆడవాళ్ళకు వస్తాయి కాబట్టి ఏం కాదు, దానికి దీనికి ఏం సంబంధం?
ఏది ఉండదు, ఖచ్చితంగా కూడా
అంటే పీరియడ్స్ వచ్చినప్పుడు పర్స్ ముట్టుకుంటారు, పర్వాలేదా?
ఎలాంటిది ఉండదు.
ఓకే.
ఉన్నారా?
ఒకవేళ పేపర్ ఏదైనా చిరిగిపోయింది, అసలు రాగి రేఖను ఎక్కడ పెట్టమంటారు ఇది వేసుకుని?
వాస్తవానికి మనకు మనకు అదేమిటి పూజా సామాగ్రి సెంటర్లో దొరుకుతవి, పల్చటివి దొరుకుతవి.
పల్సటివి దొరుకుతాయి,
వాటిని తీసుకొని వాటి మీద ఏదైనా మొలతో కానీ లేదైనా వేటితో అయినా కూడా చెక్కుకొని వాలెట్లోనే జనరల్గా కనబడేటువంటి విధంగా రోజు కూడా ఒక సైడ్కి అని చెప్పి పెట్టేసుకోవచ్చు. లేదు ఏదైనా బుక్లో కానీ, లేదు అనుకుంటే కార్ డాష్ బోర్డు మీద అయినా ఇట్లా జనరల్గా వారు రోజు కూడా చూసుకునేటువంటి విధంగా దీనిని ఉంచుకోవాలి ఖచ్చితంగా కూడా.
మన కంటి చూపు దాని మీద పడాలి. రైట్. ఒకవేళ పేపర్ మీద రాసుకుంటే పేపర్ అప్పుడప్పుడు చిరిగిపోవచ్చు, ఇలా నలిగిపోవటం ఇట్లాంటివి జరుగుతాయి కదా, ఏం చేయాల్సి ఉంటుంది ఆ పేపర్?
తప్పకుండా ఒక ఫార్టీ వన్ డేస్ వరకు అయితే బాగుంటుంది అది. ఫార్టీ వన్ డేస్ తర్వాత ఆ యొక్క దానిని ఏదైనా ఎవరు కూడా తొక్కని ప్రదేశంలో కానీ ఏదైనా దేవాలయంలో గురువు గారికి ఏదైనా కాస్త, ఎందుకంటే నలభై ఒక్క రోజులు అయిపోయింది కనుక.